You know so many people here, T D P supporters, staunch supporters వచ్చారు. వాళ్ళని క- అడిగి తెలుసుకుందాము వాళ్ళ ఉద్దేశం ఏంటి, అసలు what are they thinking about Janasena and T D P together, how far will they go and all that stuff we will find out. First let us know, మీరు ఇంట్రొడక్షన్ ఇవ్వండి, ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అని చెప్పేసి. ఏమండి, మీరు మాట్లాడతారా ఫస్ట్?
నమస్కారం అండి, నా పేరు సుధీర్ చింతమనేని. నేను ఎన్ఆర్ఐ టీడీపీ డాలాస్ని రిప్రజెంట్ చేస్తున్నామండి. అమరాన్ని అంటే నా సంబరాలు చేస్తున్న జన సైనికులకి కూటమి తరపున, తెలుగుదేశం పార్టీ తరపున మద్దతు తెలుపుదామని మేమందరికీ ఈ కార్యక్రమానికి రావడం జరిగిందండి. ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. ఇది- ఇదే కార్యక్రమంలో అక్షర ఆయుధాన్ని జనాలుగా ముంగిటికి చేర్చిన రామోజీరావు గారికి నివాళులు అర్పించారండి జన సైనికులందరూ. ఈ కార్యక్రమంలో మేము అందరం భాగస్థులైనందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జ- కూటమి తరపున విజయోత్సవ ఏదో ఏర్పాట్లు అవన్నీ జరుగుతున్నాయండి. వాటన్నిటి గురించి మరింత సమాచారం మీకు దగ్గరలోనే తెలియజేస్తాము. అలాగే ఇక్కడ మాతో పాటు వచ్చిన కూటమి సభ్యులు, తెలుగుదేశం శ్రేణులు మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారండి. వారికి ఇస్తున్నామండి. వారి పేరు వెంకట గుప్తా గారు, సీనియర్ తెలుగుదేశం నాయకులు.
Thank you అండి. నా పేరు వెంకట్ గుప్తా. నా సుధీర్ చెప్పినట్టు మేమందరం ఎన్ఆర్ఐ టీడీపీ సభ్యులు అండి మేమందరం. సో జనసేన you know సంబరాలకి you know TDP తరఫున వచ్చి అందరినీ you know support చేద్దామని వచ్చామండి. Thank you.
నా పేరు సాయి మద్రాల అండి. మేము ఎన్ఆర్ఐ టీడీపీ డాలస్ నుంచి రిప్రజెంట్ చేస్తున్నాము. ఇక్కడ మా జన సైనికులు జరుపుతున్న సక్సెస్ సెలబ్రేషన్స్కి మా యొక్క మద్దతు తెలపడం కోసం మా తెలుగుదేశం సైనికులు అందరూ ఇక్కడికి వచ్చి ఆ, మద్దతు తెలుపుతున్నామండి.
రామ్ గులపల్లి అండి. సక్సెస్ మీట్కి వచ్చామండి. Thank you.
Hello అండి, నేను నా పేరు రాజేష్ కల్లేపల్లి. మేము డాలస్ ఆ, జన సైన్యం వాళ్ళు చేస్తున్న సక్సెస్ మీట్కి వచ్చాము అందరం.
ఇది యాక్చువల్గా ఇది మా ఒక తెలుగుదేశం పార్టీదో, ఒక బీజేపీదో, ఒక జనసేన విక్టరీ కాదండి. సమిష్టిగా రాక్షస పాలన అంతమొందించాలని అందరం కలిసి కలిసికట్టుగా పనిచేసాం. రానున్న కాలంలో ఈ కూటమి మరింత బలోపేతమై ఆ, మంచి అభివృద్ధి ఫలాల్ని రాష్ట్ర ప్రజలకు అందించాలని చెప్పి ఎన్ఆర్ఐ ప్రజల తరపున, అందరి తరపున కోరుకుంటున్నామండి. నమస్కారం.
అయితే ఆ, చాలా చాలా సంతోషం అండి. మా ప్రైమ్ నైన్ టీవీ తరపు నుంచి కూడా మేము కోరుకునేది ఏంటంటే అందరూ కలిసి పనిచేయాలి, కులాలకి అతీతంగా అందరం కలిసి ఒక బ్రదర్స్ అండ్ సిస్టర్స్ లాగా ఉండాలి. ఇప్పుడు పోయిన కాలంలో చూస్తే ఈ కులం అనేది, కులం differences, whatever the differences were there, it was there back in India. అది స్లోలీ ఇక్కడ కూడా ట్రాన్స్మిట్ అయ్యిందండి. అది మీకు నచ్చినా నచ్చకపోయినా అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. కానీ ఇప్పుడు ఈ ఈ యొక్క ఈవెంట్ అంటే అందరూ కలిసి పోటీ చేసి ఒక బ్రదర్హుడ్ తీసుకొచ్చారు అందరు, right, between everybody irrespective of caste and creed అండి. మీకు this will continue through the rest of the year, rest of the five years అనిపిస్తుందా?
ఖచ్చితంగా అండి. కులం అనేది ఏంటంటే జనాభా ప్రాతిపదికన పెరగడం వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఉన్న కులాలని అసోసియేట్ అవ్వడానికి, ఎందుకంటే పెరుగుతున్నామండి, సంఖ్య పెరుగుతుంది. అమెరికాలో వచ్చిన ప్రవాస భారతీయుల సంఖ్య పెరుగుతుంది, తెలుగువారి సంఖ్య పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మిగిలిన వాళ్ళ రీచ్ కంటే వాళ్ళ వాళ్ళు ఒక అసోసియేషను ఇది జరగడం వల్ల ఉంది. కానీ అంత మీరు మీడియా పరంగానో భూతద్దంలో చూసినంత విభేదాలు అయితే లేవండి. చిన్న చిన్న వాదనలు ప్రతివాదనలు జరుగుతాయి, కానీ మేమందరం ఖచ్చితంగా కలిసే ఉంటామండి. మా అవసరాలకు వాళ్ళు వస్తారు, వాళ్ళ అవసరాలకు మేము వెళ్తాము. వాళ్ళు వీళ్ళు అని కూడా కాదండి, అందరం స్నేహితులుగానే కలిసి ఉంటామండి. చిన్న చిన్న
ఈ కలయిక ఇదే కారణం అండి. ఈ కలయికకి
అది ఖచ్చితంగా అండి. ఇది అది ఒక మీ- మీ- మీడియా పరంగానో ఇంకో పరంగా చూపి- చూపించిన భూతద్దంలో చూపించిన అంత స్థాయిలో ఏమి విభేదాలు లేవండి.
అందరం కలిసే ఉన్నామండి జనాలు చెప్పినట్టు.
ఖచ్చితంగా రానున్న ఐదేళ్ల సంవత్సరాలు, పది సంవత్సరాలు కలిసే ఉంటాం. నిజంగానే రాజకీయంగా కానీ ఇంకా ఆర్థికంగానే ఏ అవసరాలు వచ్చినా ప్రత్యర్థిని ఢీకొనే సందర్భంలో ఖచ్చితంగా బలంగా మరింత బలవంతంగా ఉంటామండి.
అయితే ఇప్పుడు అలా ఉండు. ఒక- ఇప్పుడు ఆ, అందరూ కలిసి ఇది ఎవరు ఊహించిన విధంగా గెలిచా గెలిచారు right? Both the parties, actually three parties together. I don't think including the contestants thought that this would be the winning, right? ఇంత విన్ ఇంత ఎలాగా విన్ అవుతారని ఎవరు ఊహించలేదు, రైట్? సో ఇప్పుడు మీరు from this place, from America, మీరు ఈ విన్ అయిన క్యాండిడేట్స్కి ఎలాంటి సూచనలు, సలహాలు ఇవ్వ- ఇవ్వాలని అనుకుంటున్నారు? అంటే what side of development is what you want to see?
ఇది ఖచ్చితంగా మన విజయం అనే కంటే అవతల వాడి అపజయం అనాలండి, అతను చేసిన తప్పులకు కానీ అతను చేసిన విధానానికి. ఎందుకంటే రానున్న కాలంలో అభివృద్ధి చేయకపోతే ఓన్లీ సంక్షేమ ఫలాల వల్లే ఊరికే గబగబ ఒక మూడు వేలు నెలకి ఇంటికి పంపిస్తేనో ఒక ఐదు వేలు నెలకి నెలకు పంపిస్తేనో జరిగిపోతుంది. ఏదైనా కానీ అభివృద్ధి భావితరాల భవిష్యత్తు కోసం జరిగిన యుద్ధం కాబట్టి ఖచ్చితంగా మేము చెప్పేది ఏంటంటే ఎన్ఆర్ఐల తరఫున గెలిచిన వారు కానీ, ఈ చంద్రా పెమ్మసాని గారు కానీ, రామ్ వెనిగండ్ల గారు కానీ, రోషన్ కానీ, ఇంకొకరు కానీ, ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు, సురేష్ కాకర్ల కానీ, అక్కడ గెలిచిన వాళ్ళది వారి ఇంత మీద ఇంతమందిని గెలిపించింది ప్రజలు. వీళ్ళ విక్టరీ చూసే వీళ్ళ కోసమో కాదండి, ఖచ్చితంగా మంచి అందిస్తారని క- వా- వారి మీద మరింత బలవంతమైన బాధ్యత ఉంది. దాన్ని వాళ్ళు నెరవేర్చకపోతే మళ్ళీ తిరస్కారానికి గురవుతారండి.
Thank you అండి. From Prime Nine T V, we wish everybody should be together like this for the rest of their lives అండి. Thanks a lot. Thanks everybody for talking.